దుమ్మగడుపు సీన్ ఏంటి?
ఆధ్వర్యంలో happy birthday to you, happy birthday to you Chandrababu Naidu గారు.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సార్ లైన్లో
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
సార్. రామరాజు గారు సార్ కేక్ పట్టుకోరా సార్, కేక్ పట్టుకోండి. రామరాజు గారు
ఒకసారి అందరూ కేక్ పట్టుకోండి, ఫోటోకి అండి.
కేక్ పట్టుకోండి సార్. సార్ చూడండి సార్.
సరే చూడండి,
సార్ ఇలా చూడండి సార్.
ఓకేనా?
Okay okay.
ఓకేనండి. మైక్ పెడతావా? మైక్ పెడతా. వాళ్ళు వేసుకుంటారు.
ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు, పాలిట్ బ్యూరో సభ్యులు, భీమవరం ఇన్ఛార్జి వర్యులు తోట సీతారామకృష్ణ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెంటే పార్థసారథి గారికి, నాగేశ్వరరావు గారికి, శ్రీని గారికి, నారాయణం గారికి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులకు, జిల్లా పార్టీ సెక్రటరీలకు, వివిధ కమిటీలో ఉన్నటువంటి మహిళలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశంలోనే రాబోయే రోజుల్లో ఒక రోల్ మోడల్గా ఒక అమరావతి అభివృద్ధిలో కానీ, పోలవరం అభివృద్ధిలో కానీ, సంక్షేమ పథకాల అభివృద్ధిలో కానీ ఎన్డీఏ కూటమి సహాయ సహకారాలతోటి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క అందరి యొక్క ఆలోచన మేరకు ఎన్డీఏ కూటమి ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధి ఫలాలను తీసుకురావడం జరుగుతూ ఉంది. చూస్తున్నాం, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు P4 కార్యక్రమం స్టార్ట్ చేశారు. దాంతోపాటు మన రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ భారతదేశంలో ఎన్నడూ లేనట్టుగా విజన్ 2047 కూడా రూపకల్పన చేయడానికి అన్ని విధాలా కూడా చేయడం జరుగుతూ ఉంది. పక్క స్టీల్ ప్లాంట్ అంటే ఉక్కు కర్మాగారం తీసుకురావాలంటే ఎన్నో ఉద్యమాలు చేస్తేనే కానీ సాధ్యమయ్యేది కాదు. ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకురావడానికి ఎన్నో ఉద్యమాలు, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే అది వచ్చింది. అటువంటి దానికి ధీటుగా అర్సెలర్ మిట్టల్ ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ, ఎల్జీ సంబంధించి పాలిమర్స్ని మళ్ళీ కొత్తగా నిర్మించడంలో కానీ, అదేవిధంగా BPCL కానీ, వివిధ రకాల ఇండస్ట్రీస్, పక్కన Tata innovation centre, Tata knowledge hub కానీ ఎన్నో రకాలు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకెళ్ళడానికి గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి మన జిల్లా తరపున గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటాను.
నమస్కారం. ఈరోజు మనం గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు చాలా బ్రహ్మాండంగా తెలుగుదేశం జిల్లా పార్టీ ఆఫీస్లో మన ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉన్నారో రాంబాబు గారు నాయకత్వంలో ఇక్కడ చాలా చక్కగా కూటమి నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కేక్ కట్ చేసి చాలా సంతోషంగా ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ విదేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే దానికి ఆయన మరి రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఒక నాయకుడిగా ఆయన ఏం చేయాలి ప్రజలకని ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రోజున అమరావతి రాజధాని కావాలన్నా, పోలవరం కావాలన్నా, మనకు ప్రాజెక్టులు రావాలన్నా, మన పిల్లలు బయటికి వెళ్లకుండా మన రాష్ట్రంలోనే ఉండాలి అన్నా చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు చేయడం చూస్తున్నాం. గడిచిన 5 సంవత్సరాలు రాష్ట్రం ఎంతో నష్టపోయింది, ప్రజలు ఎంతో తెలుగువారు అందరూ నష్టపోయారు. ఈ రోజున ఆయన 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా నిత్యం 18 గంటలు పనిచేసిన నాయకుడిగా ఆయన, ఎందుకంటే రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆయన నిత్యం ఒక్క నిమిషం కూడా విశ్రాంతి లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం అందరం కలిసి ఈ రోజున భీమవరం మన జిల్లా పార్టీ ఆఫీస్లో బ్రహ్మాండంగా రామరాజు గారి నాయకత్వంలో జరుపుకుంటున్నాం. చాలా చాలా సంతోషం. ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మంత్రి రామరాజు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క 75వ జన్మదినోత్సవ వేడుకల్ని భీమవరం పట్టణంలో, నియోజకవర్గంలో, వాడవాడలో, వార్డు వార్డుల్లో కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు 1975లో మొదటిసారిగా శాసనసభ్యుడిగా గెలుపొంది 80లో రాష్ట్ర మంత్రిగా మరి 10 సార్లు మరి ఎమ్మెల్యే గారు గెలుపొందడం, మరి ఎన్డీఏ కూటమిలో 2024 ఎన్నికల్లో ఘన విజయాన్ని సాధించి ఈ రాష్ట్రంలో నష్టపోయినటువంటి ఈ నాశనాన్ని ప్రగతి పథం నడిపించడానికి ఆయన చేస్తున్న కృషి అమోఘమైనది. మరి అమరావతి రాజధాని నిర్మాణంలో కానీ, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కానీ, రాష్ట్రంలో ఇండస్ట్రీలు తీసుకురావడంలో కానీ, రాష్ట్రాన్ని నిరుద్యోగంలో ఉన్నటువంటి యువకులకి ఉద్యోగాలు కల్పించడంలో కానీ ఆయన చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని, ఆయన భగవంతుడు ఆయురారోగ్యాలతోటి ఈ రాష్ట్రాన్ని ప్రగతి నడిపించే శక్తి సామర్థ్యాన్ని ఆయన కలగజేయాలని జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన భగవంతుని కోరుకుంటున్నాను.
జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీని అనదరు అలాగే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బీసీలకి ఇంపార్టెంట్ ఇచ్చింది. బీసీల కోసం పెట్టిన పార్టీ అన్న ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఆయన అడుగుజాడల్లో నందమూరి చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నారు. ఆయనకి.
మంచి ఆలోచనతో పసుపు పచ్చని జెండా ఎంపిక చేశారు తెలుగుదేశం పార్టీ జెండా. శుభ సూచకం అది. ప్రతి ఒక్కరూ తెలుగువారి గుండెల్లో ఉండిపోయేది పసుపు పచ్చని జెండా. అలాగే ఈ రోజు నా జెండాకి మా కట్టి 17వ వార్డుని బ్రహ్మాండంగా వేళ ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకునే విధంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా చాలా బ్రహ్మాండంగా ఈ వార్డులో ఉన్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ వార్డులో 17వ వార్డుకి వస్తే గుడి సోమేశ్వర స్వామి దేవాలయం కూడా మన పుణ్యక్షేత్రాల్లో అదొకటి. ఆయన కూడా ఈ వార్డులోనే ఉన్నారు. ఆయన ఆశీస్సులు కూడా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలి. మరిన్ని మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారికి చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొకటి, ఈ 17వ వార్డుని మనందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రతి వార్డులో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి. మన రాబో 5 సంవత్సరాలు.
తెలుగుదేశం ఎన్టీఆర్ విగ్రహాలు కానీ, తెలుగుదేశం పార్టీ జెండా కానీ పసుపు పచ్చని శుభసూచకంగా ప్రతి వార్డులోనూ ఎగరి వేసినట్టయితేనే తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే నాయకత్వం చాలా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా నిన్నే మొన్న సంతోష్ గారు కానీ శ్రీధర్ గారు కానీ వచ్చి వాళ్ళు చెప్తున్నారు, ఈ వార్డు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం, ఒకే ఒక్కసారి పోయింది కానీ ఎప్పుడు కూడా ఈ వార్డు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మా సపోర్ట్గా ఉంటారు, మంచి మెజార్టీ వస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇందులో పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమం మా నాయకులతో, ఇక్కడ మీడియా సారథి గారు కావచ్చు, కోళ్ళ నాగేశ్వరరావు గారు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, అలాగే మరి అందరూ కూడా ఇక్కడే మహిళలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున వెనగా నారాయణ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరితో సమక్షంలో ఈ కార్యక్రమం కేక్ కటింగ్ కానీ ఈ జెండా ఆవిష్కరణ కానీ చేయడం చాలా చాలా సంతోషం. ఇందులో పాల్గొని ఇంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేసిన ఇక్కడ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హలో హలో అండి, ఈ వార్డు ప్రముఖులందరూ వచ్చి మేడం గారి చేతుల మీదుగా, సార్ గారి చేతుల మీదుగా మీరు రండి. ఇంకా శ్రీధర్ గారు మీరు రండి. అంటే సంతోష్ గారు, శ్రీధర్ గారి చేత కూడా ఇప్పాను. శ్రీధర్ వెళ్ళండి మీరు. అంటే పామర్ చంద్రరావు గారు మీరు కూడా వెళ్ళండి, అక్కడ మీరు అనుకున్నారు. 17వ వార్డు ప్రముఖులందరూ చెక్కు చెదరని టీడీపీ వార్డు అనేది ఇక్కడ టీడీపీ ప్రముఖులందరి చేత విజయలక్ష్మి గారు మీరు కూడా ఉన్నారు. శ్రీధర్ గారు ఇవ్వండి, మీరు కూడా ఇవ్వండి మీ చేతుల మీద, మీరు కూడా ఇవ్వండి. చంద్రరావు గారు.
కిరణ్, బ్లడ్ దేనికి ఇస్తామమ్మా?
ఇక్కడ నుంచోవాలండి, ఇక్కడ సుబ్బారావు ఇక్కడ
లేదు.
3 వారాలకు ఒకసారి వస్తున్నారు. అవునండి, అవును, అవును. ప్రతి వారం వారానికి ఒకసారి.
ఉంటారా వెంకన్న గారు? ఆ పక్కన ఇస్తారా? వెంకన్న గారు ఇస్తారండి, రాజుగారు ఇస్తారండి.
ఎవరిని పోయమంటున్నారు?
రాజుగారు ఫుడ్ అన్ని పెడుతున్నారు బాగా.
అదే ఓదార్పు ఎత్తకండి. ఏంటండి మీరు అందరూ?
రాజుగారు మేమే ఇవ్వాలి మీకు, మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, ఇంత మంచి కార్యక్రమం మీరు తీసుకున్నందుకు.
కృష్ణ మన ట్రస్ట్ యాక్టివిటీకి సంబంధించి
చెప్పండి, హ్యాపీ బర్త్డేనా?
Happy birthday happy birthday Chandrababu Naidu.
Chandrababu Naidu గారు,
Happy birthday to happy birthday to Chandrababu Naidu గారు.
Chandrababu Naidu గారు.
చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన ప్రీతమ నాయకులు మన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు పుట్టినరోజు వేడుకల కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని పోలిట్ బ్యూరో సభ్యురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు శ్రీ తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక క్యాంప్ని నిర్వహించడం జరిగింది. సో దీంట్లో సంబంధించి తెలుగు యువత సుమారు ఒక 10-15 మంది ముందుకు వచ్చి రక్తదానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రక్తదానం థాలసీమియా పిల్లలకి ఉపయోగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మన నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి మేడం గారు థాలసీమియా కేర్ సెంటర్ అని చెప్పేసి మన రాష్ట్ర వ్యాప్తంగా థాలసీమియా పిల్లల్ని ఉద్దేశించి ఒక మంచి వైద్య సదుపాయాలు ఒకే చోట అన్నీ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేడం గారు సంకల్పించడం జరిగింది. సో దానికి అనుగుణంగా మన శంకుస్థాపన కూడా జరిగింది. సో ఒక సంవత్సర కాలంలోనే అన్ని వైద్య సదుపాయాలతో కూడా మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఇది నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫుని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. దానికి అనుగుణంగా మేము కూడా జిల్లా వ్యాప్తంగా మేడం గారి సమక్షంలో, సీతారామలక్ష్మి గారి సమక్షంలో మేము మంచి కార్యక్రమాల్ని పిల్లలకి ఉపయోగపడేటట్టుగా అంతా చేసుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వైద్య సదుపాయాల్ని కూడా మనం ఈ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది మేడం.
పిల్లలకి ఏంటంటే ఓన్లీ ఒక బ్లడ్ ఎక్కించడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం అండి. సో దాంతోపాటు పిల్లలకి ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ సంరక్షణ అనేది చాలా అవసరం అండి. అంటే దీంట్లో అన్ని మల్టీ స్పెషాలిటీ డాక్టర్స్ యొక్క సలహాలు, వైద్యం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట అండి. అంటే ఒక కార్డియాలజిస్ట్ అండి, ఒక bone marrow specialist, paediatric oncologist ఉండాలండి, ఒక పెథాలజిస్ట్ ఉండాలండి. ఇటువంటి మొత్తం అందరినీ కూడా ఒక నెఫ్రాలజిస్ట్ అండి. లోకల్గా కొంతమంది డాక్టర్స్ని వాళ్ళ సహాయ సహకారాలతోటి మనము ప్రతి నెల కూడా వీళ్ళకి ఈ ఫ్రీగా క్యాంప్స్ జరిగేటట్టుగా కూడా మనం ఏర్పాటు చేస్తున్నామండి. జస్ట్ మనం 2 వారాల క్రితం ఒక కార్డియాలజీ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేశామండి. సో నెక్స్ట్ మే నెల 8వ తేదీ వరల్డ్ థాలసీమియా డే అండి. సో దాన్ని పురస్కరించుకుని మనం ఒక మంచి కార్యక్రమాన్ని పిల్లలకు ఉపయోగపడేటట్టుగా చేయాలని చెప్పేసి 7, 8 తేదీల్లో ఈ పిల్లల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మేడం. ఆ సందర్భంగా ఆ విషయాల మీద మీ దగ్గరకు వచ్చి మీకు అన్నీ చెప్పడం జరుగుతుందండి. దానికి అనుగుణంగా మీ సలహాల్ని, మీ సహకారాన్ని కూడా తీసుకుని పిల్లలకి పూర్తి స్థాయిలో ఉపయోగపడేటట్టుగా మేము ముందుకెళ్తాం madam. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు. హరికృష్ణ, ఆ బాబు కూడా ఇప్పించండి.
వచ్చేయండి. అది కరెక్ట్ ఉండండి. Okay right.
Sir మీరు ఇప్పుడు సార్ వాయిస్ ఇచ్చేస్తారా అన్న? తీసుకుంటారా వాయిస్?
ఈరోజు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన పురస్కరించుకొని ఈ రోజున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు పార్టీ కార్యాలయంలో, జిల్లా ఆఫీసులోని, వాడవాడలా, వీధి వీధిలా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆయన విజనున్న నాయకుడు, రాష్ట్రం కోసం అహర్నిశలు పాటుపడే వ్యక్తి. మరి ప్రజల కోసం అనేక రకాల పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినప్పుడు కూడా ప్రజల కోసం తప్పించే వ్యక్తి. అటువంటి మా వ్యక్తికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఆయనకి మంచి రాష్ట్రాన్ని ముందుకు నడిపే విధంగా ఆయనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని భగవంతుని కోరుతున్నాం.
మన భీమవరం నియోజకవర్గం పాత బస్ స్టాప్ సెంటర్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ వద్ద మరి చైర్మన్ గారు, అదేవిధంగా పోలిట్ బ్యూరో సభ్యులు సీతారామలక్ష్మి గారు, మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలతో భాగంగా ఇక్కడ కేక్ కట్ చేసి పేదలందరికీ కూడా మరి పులిహోర పొట్లాలు, అదేవిధంగా బిర్యానీ ప్యాకెట్లు కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో మరి రాష్ట్రానికి దిక్సూచి ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక విజనరీ, ఆయన ఒక ఆలోచన విధానంతో మన ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తుందని చెప్పి ప్రజలందరూ నమ్మి కూటమికి పట్టం కట్టి ఈ రోజు ఆయన పుట్టినరోజుకి వేడుకల భాగంగా కూటమి నాయకులందరూ కూడా, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వీధి వీధిలో వాడ వాడలో కూడా మరి ఆనందోత్సవాలతోటి ఒక పండగ వాతావరణంలో సంబరాలు చేసే విధంగా ఈరోజు జరుగుతూ ఉంది. భీమవరం నుంచి మరొక్కసారి ఆయన ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మరొక్కసారి నారా చంద్రబాబు గారికి భీమవరం నియోజకవర్గం తరఫున, జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కూడా 18 గంటలు 20 గంటలు పనిచేసే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోస కార్యదర్శి అయినటువంటి కోళ్ళ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, నియోజకవర్గ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక చేతుల మీద అన్నదాన కార్యక్రమం చేపడటం జరిగింది. మరి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, భోగ భాగ్యాలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కాకుండా దేశ అభివృద్ధిలో కూడా మరి ఎంతో ఎల్లలేని సేవలు చేసే విధంగా భగవంతుని అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భీమవరం మండలంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మరి చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపిస్తే, మరి ఆయన తర్వాత పార్టీ పగ్గాలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు మరి అదే లక్ష్యంతో ప్రజల కోసం విశేష కృషి చేస్తున్నారండి. ముఖ్యంగా మహిళా సాధికారత కోసం ఆయన చేసిన కృషి ఎనలేనిది. మరి ఇంట్లోంచి బయటికి రావడానికి భయపడే మహిళలు భయపడే పరిస్థితుల నుంచి మరి మహిళలు ఆర్థికంగా బాగుంటేనే రాష్ట్రం ఆర్థికంగా బాగుంటుందని చెప్పి డ్వాక్రా సంఘాలను ప్రోత్సహించి మరి వారిని ఈరోజు లక్షల్లో ట్రాన్సాక్షన్లు జరుగుతున్నాయంటే బ్యాంకులో దానికి కారణం చంద్రబాబు నాయుడు గారండి. మరి ఎన్టీ రామారావు గారు ప్రజలకు ఆస్తి హక్కు కల్పిస్తే చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం అనేక విధాలుగా కృషి చేశారు. మరి ఎన్ఆర్జీఎస్ ఈరోజు గ్రామాల్లో అందరూ లబ్ధి పొందుతున్నారంటే దాన్ని కేంద్రం ప్రతిపాదించిన తొలిసారిగా దాన్ని ప్రారంభించింది మాత్రం చంద్రబాబు నాయుడు గారే. మరి.
ఈ లైన్లోకి వచ్చి అయిపోద్ది, నుంచి వచ్చు కదా నువ్వు.
ఆగు నాకు ఇలా నడవయ్యా నువ్వు.
75 సంవత్సరాలు.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, ఎలా ఈ పక్క రావాలి, అక్కడ కాదు, వెళ్ళరా, ఈ పక్క రా, వెనక్కి రావాలి.
వెళ్ళిపోతా నేను.